దానికి స్వీకారం చుడదాం. ఇవన్నీ జరగాలి అంటే చంద్రబాబు గారు వల్లే సాధ్యం. పవన్ కళ్యాణ్ గారి సహకారం, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మళ్ళా మన చంద్రన్న మన ముందుకు ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలంతా ఒక గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి సైకిలు, మరొక గుర్తు ఎంపీ అభ్యర్థి సైకిల్కి 2 ఓట్లు వేసి గెలిపించాలని మరొక్కసారి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ఆడపిల్ల శిరస్సు వంచి నమస్కరిస్తూ విజయమే జయంగా ఆశీర్వదించాలని ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ ఎలక్ట్రానిక్ మీడియా, పాత్రికేయ మీడియా, మే 13న రాష్ట్రంలో జరగబోతున్న శాసనసభ, పార్లమెంట్ అభ్యర్థుల ఎన్నికలో భాగంగా మరి ఎస్కోట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థినిగా కోళ్ల లలిత కుమారి అనే నేను ఇవాళ ఎస్కోట ఎంఆర్ఓ ఆఫీసులో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి సహకారం, జనసేన కుటుంబ సభ్యుల సహకారం, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో ఇవాళ నామినేషన్ పర్వానికి స్వీకారం చుట్టాం. మరి నేను ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది ఒకటే, ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మీద అన్ని వర్గాల ప్రజలు విసుగు చెంది ఉన్నమాట వాస్తవం. దయించి గౌరవ చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రజాకలంలో ఎస్కోట్ ఇచ్చేటప్పుడు ఆనాటి పరిస్థితులు, ఈనాటి పరిస్థితులు, ముఖ్యమంత్రి పరిపాలన ఏ విధంగా భవిష్యత్తు రోజుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం నియమ నిబంధనలతో 75 సంవత్సరాల వయసులో ఈ ప్రజలకు సేవ చేయాలని చెప్పి మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారో ప్రజలందరూ కూడా అన్ని విషయాలు కూడా అవగాహనతో గమనించి ఈ ఎన్నికల్లో అభ్యర్థులైన ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ బాబు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఈ ఆడబిడ్డకు 2 ఓట్లు 2 సైకిళ్ళకి వేసి గెలిపించాలని, అదేవిధంగా నా తోటి సహకరిస్తున్న సోదరులు గొంపకృష్ణ గారికి, మా మరదలైన మండల వైస్ ఎంపీపీ గారు ఎస్కోట సుధారాణి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున మనమంతా ప్రజల వద్దకి వెళ్దాం. శాంతియుతంగా మన కార్యక్రమాలు ఓట్లు వేయమని విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయమని చెప్పి కోరుదాం. రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం, చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, నారా లోకేశన్నతో అడుగులేద్దామురా.
ఎవరిని వదలం కూడా.
E song mixed by DJ Pavan Kudari from Padu.
ప్రేమిస్తాం, పడతాం, భరిస్తాం, భరిస్తాం, భరిస్తాం. అవసరమైతే తాట కూడా తీస్తాం.
మనిషి పుట్టినప్పటి నుంచి జీవిత సంగ్రామం నుంచి పారిపో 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 అని చెప్పి ఎప్పుడు పిరికితనం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి. ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
కుటుంబ కబంధ హస్తాల్లో రాజకీయం నలిగిపోతా ఉంటే Gandhi గారి సిద్ధాంతాలు నమ్ముతాం.
DJ Pavan Kudari.
ఒక చెంప కొడితే ఈ చెంప చూపించాం, ఒక చెంప మీద కొడితే రెండు చెంపలు పగిలిపోయేలా కొడతాం.
పట్టాలు కూడా తీసి కొట్టేశారు ఒక్కొక్కటి ఒక్కొక్క వైసీపీ గోండాని.
DJ Pavan Kudari.
నాకు తిక్క లేస్తే ఒక సామాజిక మార్పు కోసం మీ ఉడుకు రక్తం చంపుకోవద్దు. పోరాడదాం, సాధించే వరకు పోరాడదాం. ధైర్యం అనే గాంధీవం.
బాగుంటానంటే
DJ Pavan Kudari.
మొత్తం ప్రతిధ్వనించేలా, రాష్ట్రం దేశం అంతా ప్రతిధ్వనించేలా ఈ నాలుగే.
DJ Pavan Kudari.
మన ఎలక్షన్ల నినాదం ఇదే. అమలాపురం నుంచి కోనసీమ మొత్తం ప్రతిధ్వనించేలా.
DJ Pavan Kudari.
BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం, చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం. పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, నారా లోకేశన్నతో అడుగులేద్దామురా.
DJ Pavan Kudari.
మొత్తం ప్రతిధ్వనించేలా, రాష్ట్రం దేశం అంతా ప్రతిధ్వనించేలా ఈ నాలుగే.